హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఇవాళ lemon రైస్ చేస్తున్నాను అనమాట. అందులో వేస్తే నేను బ్యా అంటే పప్పు వేసాను. పప్పు వేసి పల్లీలు వేసాను. పల్లీలు వేసిన తర్వాత ఆవాలు అవన్నీ వేసేసాను ఆల్రెడీ. తర్వాత అయితే ఒక one and half one and half లాగా ఉల్లిపాయ తీసుకున్నా, ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నా, కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాం. అయిపోయిన తర్వాత అయితే తర్వాత అయితే ఇది పసుపు వేసుకుంటున్నానండి. పసుపు వేసిన తర్వాత కాస్త మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత నేనైతే అంటే నిమ్మకాయ అయితే లాస్ట్లోనే వేసుకుంటానండి. అంటే మళ్ళీ నేను రైస్ వేసేసాను. రైస్ వేసేసి ఇంకా ఉప్పు లాస్ట్లోనే యాడ్ చేసేసా. యాడ్ చేసేసి తర్వాత అంటే మొత్తం కలిపేసుకుంటాను అనమాట. కలిపేసిన తర్వాత ఇప్పుడైతే నేను నిమ్మకాయ పిండుకుంటాను. అంటే మామూలుగా వన్ అండ్ హాఫ్ నిమ్మకాయ తీసుకున్నాను. అంటే ఎక్కువ పులుపు ఉన్నా బాగుండదు, ఎందుకంటే దీనికి కాంబినేషన్ అయితే నేను కారం పొడి చేసుకుంటున్నాను అనమాట, బాగుంటుంది. అయితే నేను వన్ అండ్ హాఫే తీసుకుంటున్నా. అయితే మీరేం చేసుకున్నారు ఫ్రెండ్స్, అంటే మీరు ఎలాగా చేసుకుంటారు ఈ lemon రైస్? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అంటే నాకు అంత ఎడిటింగ్ అయితే రాదండి. అంటే ఏమన్నా మిస్టేక్స్ ఉంటే సో అంటే కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి, నేర్చుకుంటాను నేను కూడా. తర్వాత నిమ్మపండు వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇది కారం పొడికి నేను ఇంకా అది ట్రై చేసేస్తాను, అంటే చేసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, అది బాగా కలిపోయింది. ఇందులో అయితే వెల్లుల్లి, ఇంకా ఎండుమిర్చి, ఇంకా పల్లీలు ఇవి వేసేసుకొని తర్వాత అంటే క్రంచీగా, అంటే ఎంత ఇదిగా కూడా ఉండదు, మెత్తగా కూడా ఉండకూడదు, కాస్త పై పైగానే అంటే అంత కాస్త పెద్దవిగా ఇది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే రైస్ కంప్లీట్ అయిపోయింది. చూడండి టేస్ట్ అయితే నేను ఉప్పు కూడా చూసుకున్నాను, బాగా ఉంది. ఇదైతే కారం పొడి కూడా రెడీ అయ్యింది. ఎలా ఉందండి నా వీడియో చూసి మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.